ఇగో చూడండి, చూడమ్మా ఫోన్ సార్.
రారా.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మా గోదావరి చూపిద్దామని చూపిస్తున్నాను. ఇది సారపాక బ్రిడ్జ్ అండి. చూడండి వాటర్ అన్నది ఎలా వచ్చేసిందో. మా పిల్లలు మా ఆయన నడుస్తుంటే నేను ఈ విట్టు తీసినాను. ఈ వీడియో వరకు నేను తీసిన, ఇది మొత్తం మా ఆయనే తీసిండు. చూడండి జామాయిల తోట కూడా ఎట్లా మునిగిపోయింది అసలు. మా పిల్లలు మా అక్క వాళ్ళ పిల్లలండి. అది నేనే నడిచేది. ఇదేనండి ఐటీసీ సారపాక ఐటీసీ కంపెనీ. చూడండి మాకు దానివల్ల చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి ఐటీసీ కంపెనీ వల్ల. మేమైతే ఇంకా ముందుకు నడుస్తున్నాము. నేను మా అక్క వాళ్ళ పిల్లలు మా పిల్లలు ముందుకు నడుస్తున్నాం. మా ఆయన వెనకాల మొత్తం వీడియో తీసుకుంటూ ఉంటాను. ఇది ఆపోజిట్ అటు పక్క ఇది. ఇంకా అక్కడ చివరి దాకా చూపిద్దామని నడుస్తూనే ఉన్నాం. ఇది కొత్త కొత్త బ్రిడ్జి. మాకైతే ఈ వర్షాకాలం అయితే చాలా చాలా భయం వేసుద్ది. ఎందుకంటే ఎక్కడ గోదావరి వస్తుందా గోదావరి వస్తుందా అని భయం వేసుద్ది. ఈ భయం అన్నది మాకు ఎప్పటికీ పోదు. ఇప్పుడు అయితే అంతకుముందు పోయిన సంవత్సరం అయితే మొత్తం సారపాక మొత్తం పోయింది, సుందరకాలయం మొత్తం పోయింది. ఈ సంవత్సరం కూడా వచ్చుద్దా రాదా అన్న డౌట్ మీదే ఉంది. ఇప్పటికైతే చాలా ఊర్లు అయితే పోయినాయండి. చూడండి బురద నీళ్ళు ఎట్టొచ్చేసినాయి అసలు జామయ్య తోటలకైతే అసలు. మా పిల్లలకు సరదా ఇలాగా బయటికి తీసుకొస్తే ఇది మొత్తం వాటరేనండి. గోదావరి వచ్చినప్పుడల్లా ఈ తిప్పలు తప్పదు మాకు. ఇదైతే పాత సారపాక, అక్కడికి కూడా వెళ్ళినామండి. చూడండి ఎట్లా బురద ఎంత ఇదిగా ఉందో అసలు. చూడండి చెట్లు నీళ్ళు అసలు ఎంత ఇదిగా ఉందంటే అంత ఇదిగా ఉంది. ఇది మొత్తం ఊరేనండి. నీళ్ళు వచ్చినాయి అసలు అయితే. చూడండి రోడ్డు మీదకే వచ్చినాయి నీళ్ళైతే. దారులు కూడా మూసేశారు, ఇటు అటు పోకుండా. అటోళ్ళు ఇటు వచ్చులేదు, ఇటోళ్ళు అటు వచ్చులేదు అని దారులు కూడా మూసేశారు. చూడండి ఎట్ట మూసేశారు. పోలీసు వాళ్ళు అయితే మస్తు కొడుతున్నారు అసలు ఇటు అటు పోకుండా. చూడండి దారులు ఎట్ట మూసారు.
ఇంకా ఇది కూడా భద్రాచలం గోదావరేనండి, అదే సారపాక గోదావరేనండి. మా ఇంటి పక్కన అక్క కూడా వీడియో తీస్తుంది. అదే మా అక్క అని చెప్పాను కదా, తనేనండి. తనకు కూడా ఉంది YouTube channel, Nilofer vlogs 1212 తన ఛానల్ నేము. ఇది సారపాక నుంచి భద్రాచలం వెళ్ళే బ్రిడ్జ్ అండి. మొత్తం చూడండి ఎట్ట వాటర్ వచ్చినాయి అసలు. అసలు స్మెల్, ఇంకా చేపలు పట్టేటోళ్ళకైతే ఇక చేపలే చేపలండి. చూడండి నీళ్ళు ఎట్టున్నాయి అసలు, లోతున్నాయి, బాగా నిండింది, కలకల ఆడుతుందండి గోదావరి అయితే, సారపాక గోదావరి అయితే. ఇది సారపాకది కాదండి, అక్కడ పాత సారపాక అని చెప్పాను చూడండి, అక్కడిది ఇది. చూడండి ఎట్లున్నాయో నీళ్ళైతే, చెట్లు నీళ్ళు సగం అయితే జామలతోటే ఉంది, మొత్తం మునిగింది. ఇదండి గోదావరి వస్తే మా పరిస్థితి. ఇది భద్రాచలం గోదావరి అండి, అదే సారపాక గోదావరి అండి బ్రిడ్జి. గోదావరి వస్తే మా పరిస్థితి ఇట్లా ఉంటుందండి. ఇది భద్రాచలం, అదే సారపాకకు భద్రాచలం మధ్యలో ఉందన్న చూడండి, ఆ గోదావరి అండి ఇది. ఇట్లా ఉంటుందండి మాకు పరిస్థితి గోదావరి వస్తే అసలు. ఇంకా మాకంటే దారుణంగా ఇబ్బంది పడే వాళ్ళు ఉన్నారండి. మాకు ఇంతకుముందు పోయిన సంవత్సరం ఇదే ఇబ్బంది అయింది అసలు. నీళ్ళైతే ఇంట్లోకి వచ్చి ఎన్ని సామాన్లు ఎంత నష్టపోయినాం అంటే అంత నష్టపోయినాం మేమైతే పోయినసారి అయితే. ఇది ఆపోజిట్ అండి, మా ఆయనేనండి వీడియో తీసేదైతే. ఎట్లున్నాయి చూడండి వాటరు, గోదావరి నీళ్ళు. మరీ ఇబ్బంది పడాల్సి వస్తుంది ఈ వర్షాకాలం అయితే మాకు. మా వీడియో కానీ నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం అస్సలు మర్చిపోకండి. జామయ తోట మొత్తం మునిగిపోయిందండి అసలు. ఇది టవర్ అండి.
ఇది మొత్తం సారపాకేనండి. Thank you, bye friends.